అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఇంట్లో ఎన్నో చికాకులు, ఇంట్లో భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుంది, భార్యాభర్తలు గొడవలు పడుతూ ఉంటారు, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. అలాగే భర్తకి ఏదైనా గండం కలుగుతుందేమోనని చెప్పి భార్యకి భయం వేస్తూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో మనకి ఎవరు దిక్కు? అమ్మవారే దిక్కు. అమ్మవారిని గట్టిగా పట్టుకుంటే, అమ్మవారి యొక్క మంగళకరమైనటువంటి 8 నామాలను గనక మనం స్మరించుకోగలిగితే ప్రతిరోజు మనకి ఈ మాంగళ్యపరమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ పోతాయి. సౌభాగ్యం వృద్ధి అవుతుంది, భర్త యొక్క ఆయుర్దాయం పెరుగుతుంది, భర్తకి ఏవైనా గండాలు కీడులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది, వాళ్ళు సఖ్యంగా హాయిగా ఉంటారు, కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అయితే మంగళాదేవిని స్మరించుకుంటేనే చాలట మన సౌభాగ్యం పెరుగుతుంది. మరి సౌభాగ్యంగా ఉండాలి అంటే సౌభాగ్యకరమైనటువంటి వస్తువులు కూడా మన ఒంటి మీద ఎప్పుడూ ఉండాలి. అవి ఉంచుకుంటూ మనం ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి సర్వమంగళాదేవి యొక్క 8 నామాలు, అమ్మవారి యొక్క 8 అద్భుతమైన నామాలు మీరు ప్రతిరోజు కూడా ఆ 8 నామాలు చదవడానికి మహా అయితే ఒక్క నిమిషం పడుతుందేమో, ఒక నిమిషం కూడా పట్టదేమో. ఏమీ అక్కర్లేదు. మీరు పొద్దున్న శుచిగా శుభ్రంగా స్నానం చేశాక ఒక్కసారి ఆ 8 నామాలు స్మరించుకోండి. వీలైతే ఒక్కొక్క నామాన్ని 3 సార్లు స్మరించుకోండి. అలా పొద్దున్న, తర్వాత రాత్రి పడుకోబోయే ముందు ఖచ్చితంగా స్మరించుకోవాలి. అలా స్మరించుకున్నట్లయితే క్రమక్రమంగా మీ భర్తకు వచ్చేటటువంటి లేకపోతే రానున్న గండాల నుంచి దూరం అవుతుంది, మీ భర్త ఆయుర్దాయం పెరుగుతుంది, మీ భార్యాభర్తలు ఇద్దరు కూడా సఖ్యంగా అన్యోన్యంగా కాపురం చేసుకుంటారు, ఇంట్లో కుటుంబ కలహాలు దూరం అయిపోతాయి, ఇంట్లో శాంతి, సౌభాగ్యము, సౌఖ్యాలు ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. అలా ఉండాలి అంటే మంగళాదేవి యొక్క ఈ 8 నామాలు మనం ప్రతిరోజు నిత్యము స్మరించుకోవాలి. ఆ 8 నామాలు కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, నేను కూడా చెప్తాను. మీరు తప్పులు లేకుండా స్పష్టంగా ఆ 8 నామాలు ఉచ్చరించారు. చాలా మంది మంగళకరమైనటువంటి వస్తువులు ముఖాన కుంకుమ పెట్టుకోవడం, మెడలో మాంగళ్యం, చేతికి గాజులు, కాళ్ళకి మట్టెలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలి. అవి అలంకారప్రాయం కాదు, సౌభాగ్యప్రదం. ఈ మంగళకరమైనటువంటి నామాలు నిత్యము స్మరించండి. ఓం మహామంగళాయై నమః, ఓం సర్వమంగళాయై నమః, ఓం త్రైలోక్యమంగళాయై నమః, ఓం మంగళదాయిన్యై నమః, ఓం మంగళప్రదాయై నమః, ఓం మంగళాంబికాయై నమః, ఓం మంగళచండికాయై నమః, ఓం అమంగళనాశిన్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇవండి ఆ 8 నామాలు. సర్వమంగళ స్వరూపిణి అయినటువంటి ఈ మంగళప్రదమైనటువంటి 8 నామాలు మనందరము కూడా నిత్యము స్మరించుకుందాం, అందరికీ కూడా తెలియచెప్దాం. ఇలాంటి వీడియోలు 10 మందికి కనుక షేర్ చేసినట్లయితే ఆ షేర్ చేసిన పుణ్యం కూడా మన ఖాతాలో పడుతుంది. ఎందుకంటే సౌభాగ్యదాయినటువంటి అమ్మ యొక్క ఆశీర్వాదాలు అందరికీ కావాలి కదా. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.